భక్తులందరికీ నమస్కారం. AR Studios viewers కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీకు ఈ వీడియోలో మహారాష్ట్రంలో మహాపుణ్యక్షేత్రమైన Shirdi లో శ్రీ సాయి భక్తి నివాస్ ఆశ్రమం 1 రూమ్స్ వివరాలు తెలియజేస్తానండి. టైమింగ్స్, కాస్టు, అలాగే ఇక్కడ ఈ సాయి భక్తి నివాస్ ఆశ్రమంలో ఉన్న ఫెసిలిటీసు, అలాగే బుకింగ్ వివరాలు, ఇంకా మనం బుకింగ్ చేసుకోవడానికి తీసుకెళ్లాల్సిన ఐడి ప్రూఫ్స్, వాటి వివరాలు అన్నీ కూడా నేను ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు నేను తెలియజేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్, ఒక కమెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే అందరికీ ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా మనం వివరాల్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ఈ బిల్డింగే. ఈ బిల్డింగ్ లోపలే మనకు ఆఫీస్ ఉంటుందండి. రూమ్ బుకింగ్ ఆఫీసు. మనం బుక్ చేసుకున్న తర్వాత చూపించాల్సిన వివరాలు ఆఫీస్ ఉంటుందండి. సో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు రిసిప్ట్ ప్రింట్అవుట్ చేసుకుని తెచ్చుకోవాలండి. ఇది మర్చిపోకండి. మీరు ఎవరు బుక్ చేసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఐడి ప్రూఫ్స్, ఒరిజినల్స్, జిరాక్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది కంపల్సరీ. ఫోన్లో చూపిస్తే అలౌ చేయరండి. నెక్స్ట్ మీతో పాటు వచ్చిన వాళ్ళ ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఆ పర్సన్ కూడా కంపల్సరీ మీతో పాటు ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు చెక్ చేస్తారు పర్సన్ని ప్లస్ ఆధార్ కార్డుని కూడా. సో మర్చిపోకండి. మీరు ఆన్లైన్లో ఏమి ఇచ్చారో ఐడి ప్రూఫ్స్ అవే తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఈ సాయి భక్తి నివాస ఆశ్రమం 1 రూమ్స్ వచ్చండి మనకి సాయిబాబా టెంపుల్కి, Shirdi సాయిబాబా టెంపుల్కి 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ వరకు డిస్టెన్స్ ఉంటుందండి. ఫ్రీ బస్సులు ఉంటాయి. అలా కాకుండా ఎవ్రీ 15 మినిట్స్కి ఫ్రీ బస్సులు ఉంటాయండి. అలా కాకుండా మనకి షేర్ ఆటోలు కూడా ఉంటాయి. షేర్ ఆటోలు వచ్చి ఈచ్ పర్సన్కి 10 రూపీస్ తీసుకుంటారు. సో ఏమి ఇబ్బంది ఉండదు.
ఇంకా మేము ఇక్కడ శ్రీ సాయి భక్తి నివాస్ ఆశ్రమం 1లో మేము రూమ్స్ తీసుకున్నామండి. మేమైతే ఏసీ రూమ్స్ తీసుకున్నాము. ఇందులో మొత్తం ఏ నుంచి ఎల్ వరకు బిల్డింగ్స్ ఉన్నాయండి. అందులో ఏ, బి, సి మాత్రమే ఏసీ రూమ్స్ అండి. మిగతా అన్ని నాన్ ఏసీ రూమ్స్. ఏ నుంచి జి వరకు మాత్రమే వెస్ట్రన్ టాయిలెట్స్ అండి. జి నుంచి మళ్ళీ ఎల్ వరకు ఉన్న అన్ని కూడా బిల్డింగ్స్ లో మీకు ఇండియన్ టాయిలెట్స్ మాత్రమే ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవ్వకూడదని. మీకు ఏసీ రూమ్స్ కావాలి అంటే ఏబిసి బిల్డింగ్ బుక్ చేసుకోవాలి. ప్లస్ వెస్ట్రన్ టాయిలెట్స్ కావాలంటే ఏ నుంచి జి వరకు వెస్ట్రన్ టాయిలెట్స్ ఉన్నాయండి. హెచ్ఐజేకేఎల్ ఇవి మాత్రం ఇండియన్ టాయిలెట్స్ అండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. మేమైతే శ్రీ సాయి భక్తి నివాస ఆశ్రమం 1లో ఉన్నాం కదండి. ఇలాంటివి ఇక్కడ 3 ఉన్నాయండి. ఇందులో మేము 1లో ఉన్నాము. ఇంకొకటి శ్రీ సాయి భక్తి నివాస ఆశ్రమం 2 ఉంది దీని వెనక సైడ్. అలాగే ఇంకొద్ది దగ్గరలో శ్రీ సాయి భక్తి నివాస ఆశ్రమం 3 కూడా ఉందండి. సో కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే Shirdi రావాలంటే ముందుగానే ఆన్లైన్ బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే చాలా డిమాండ్ ఉంటది కదా. సో ఏసీ కావాలన్న వాళ్ళకి అలా ముందు బుక్ చేసుకుంటేనే బెటర్ అండి. మేము లాస్ట్ లో కొద్దిగా బుక్ చేసుకున్నా, నాకు సడన్ ప్లాన్. సో మాకు లక్కీగా దొరికేసింది ఏ బ్లాక్ లో ఏసీ రూమ్స్. కాదు మాకు ఇంకా చాలా మంచి రూమ్స్ కావాలనుకుంటే ద్వారావతిలో అయితే చాలా చాలా బాగుంటాయండి రూమ్స్, చాలా సూపర్ గా ఉంటాయి. కాకపోతే నేను చెప్పాను కదండి, సడన్ ప్లాన్ వల్ల నాకు ద్వారావతిలో దొరకలేదు. కానీ ఇది కూడా చాలా బాగుందండి. చుట్టూ ఏంటి గార్డెన్ ఏంటి, గ్రీనరీ ఏంటి, అసలు మనకు ఒక మంచి అట్మాస్ఫియర్, ప్రశాంతత, భక్తిభావం అనేది వచ్చేస్తుందండి ఇక్కడ ఉన్న రూమ్స్ దగ్గర కూడా అంత బాగుందండి.
ఇక్కడ రూమ్ కాస్ట్ వచ్చి చెప్పాలంటే 200 నుంచే మనకి రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నాన్ ఏసీ రూమ్స్ 200 అండి. మేము తీసుకున్న ఈ రూమ్ అయితే 600 రూపీస్ అండి. రూమ్ అయితే ఇలా ఉంది, ఒకసారి చూడండి. మేము తీసుకున్న రూము చాలా సూపర్ అని చెప్పలేము కానీ పర్వాలేదండి. ఇది ఏసీ రూమ్ అండి. సో 600 రూపీస్ పడిందండి మాకు. ఇలా 2-3 బెడ్స్ ఇచ్చారు. సో కాబట్టి మనం 4 to 5 members వరకు ఈజీగా ఉండవచ్చండి ఈ రూమ్లో. ఇంకా మీరు అనుకోవచ్చు ఆఫ్లైన్లో రూమ్స్ ఇవ్వరా అనేసి అండి. ఆఫ్లైన్లో కూడా రూమ్స్ ఇస్తారు, కానీ కొద్ది కష్టం అవుతుందండి. అవైలబిలిటీ ఉంటే మాత్రం ఇస్తారు, కానీ మీరు ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. సో లక్ బట్టి మీకు దొరకవచ్చు, మోస్ట్లీ దొరుకుతుందని కూడా చెప్పవచ్చండి. ఇంకా బుకింగ్ వివరాలు చెప్పాలంటేనండి, మీరు ఆన్లైన్లో మీరు ఈ రూమ్స్ని, ఈ సంస్థాన్ ట్రస్ట్ రూమ్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ వచ్చి online.sai.org.in. ఈ సైట్కి వెళ్ళి మీరు Shirdi సంస్థాన ట్రస్ట్ రూమ్స్ని బుక్ చేసుకోవాలండి. ఇంకోటి, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు టైం స్లాట్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ టైం నుంచి నెక్స్ట్ డే మళ్ళీ ఆ టైం వరకు చెక్అవుట్ టైం ఉంటుంది మీకు. సో మీకు ఏ టైంకి మీరు Shirdi చేరుకోగలరో ఆ టైంని బట్టి మీరు ఆ టైం స్లాట్ బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ డే మళ్ళీ మీకు ఆ టైం వరకు మీకు రూమ్ అనేది ఉంటుందండి. అంటే 24 అవర్స్ వరకు మనకి రూమ్ అనేది ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే ఈ సంస్థాన ట్రస్ట్ వచ్చి మనకు 24 అవర్స్ ఓపెన్ ఉంటుందండి. ఏ టైంలో వెళ్ళినా మీరు హ్యాపీగా మీరు రూమ్స్ గురించి ఇబ్బంది పడక్కర్లేదు.
నేను ఇందాక మీకు చెప్పాను కదా, శ్రీ సాయి భక్తి నివాస్ ఆశ్రమం 1లో మేము ఉన్నామని. అక్కడే ఇలాగా టీ కాఫీలు కూడా దొరుకుతున్నాయండి. టీ అయితే ఓన్లీ 2 రూపీస్ అనండి, కాఫీ అయితే 3 రూపీస్. అలాగే ఇంకా మనకి పాలు, హార్లిక్స్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. టిఫిన్స్ కూడా చాలా చాలా దొరుకుతున్నాయి. దేనికి కూడా మనం ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడే కాదండి, మనకి Shirdi లో ఎక్కడున్నా సరే, మనం బాబా రూమ్స్ లో ఎక్కడున్నా సరే మనకి ఈ ఫెసిలిటీస్ అన్ని ఉంటాయి. 10 రూపీస్ అండి ఒక బాటిల్, 10 రూపీస్ ఈచ్ బాటిల్. అలాగే మనకి 5 రూపీస్ కి టిఫిన్ కూడా ఇస్తున్నారండి ఇక్కడ. సరే అండి, మేము 2 ప్యాకెట్స్ తీసుకున్నాము మేము టిఫిన్ ప్యాకెట్స్. అందులో ఒక్కొక్క ప్యాకెట్ లో 6 పూరీలు ఉన్నాయి. 6 పూరీలు, కర్రీ, ఒక స్వీట్ కూడా ఉందండి. చాలా బాగుంది అసలు, చాలా క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది. ఓన్లీ 5 రూపీస్ కి ప్యాకెట్ కి 6 పూరీస్, కర్రీ, స్వీట్ ఇస్తున్నారండి.
3 రూపీస్ కాఫీ ఇక్కడ చూడండి, గ్లాస్ ఎంత పెద్దగా ఉందో. అంతేకాకుండా అన్నప్రసాదం కూడా మనం ఇక్కడ రూమ్స్ లో స్టే చేసే వాళ్ళకి అన్నప్రసాదం కూడా ఇక్కడే వాళ్ళు అవైలబుల్ గా భక్తులకి ఏర్పాటు చేశారండి. సో మనం వేరే ప్లేస్ కి వెళ్ళి అన్నప్రసాదం తీసుకోవాలని ఎవరు చింతించక్కర్లేదు. ఎక్కడ ఎవరైతే హోటల్ రూమ్స్ తీసుకుంటారో వాళ్ళకి దగ్గరలోనే, మేమున్న ప్లేస్ లో అయితే ఇక్కడే దగ్గరలోనే వాళ్ళు మనకి భోజనం కూడా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. రాత్రి మేము అక్కడే తిన్నామండి. అన్నప్రసాదం చాలా చాలా బాగుంది. రోటీ ఇస్తారు, 2-3 కర్రీస్ ఇస్తారు, రైస్ ఇస్తారు, అప్పుడప్పుడు స్వీట్ కూడా ఇస్తారండి. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
మార్నింగ్ 10 o'clock నుంచి మనకి అన్నప్రసాదం అనేది స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ 3 వరకు కంటిన్యూగా అన్నప్రసాదం ఉంటుంది. 3 నుంచి మళ్ళీ 6 వరకు గ్యాప్ ఉంటుందండి. 6కి మళ్ళీ ఈవినింగ్ మనకి డిన్నర్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది మాత్రం నైట్ 10 వరకే ఉంటుందండి. నైట్ 10 వరకే ఈ అన్నప్రసాదాన్ని పెడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. 10 దాటిన తర్వాత మీకు అన్నప్రసాదం ఉండదండి. ఈ అన్నప్రసాదం అయితే ఎన్నిసార్లు అయినా పెడతారు, మీరు ఎన్నిసార్లు అయినా తినవచ్చండి. అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ అన్నప్రసాదం అని చెప్పాలి.
కార్ పార్కింగ్ కూడా చాలా చాలా విశాలమైన ప్లేస్ ఉందండి. పెద్ద గ్రౌండే ఉందని చెప్పాలి. మీరు ఏ టైంలో వచ్చినా సరే కార్ పార్కింగ్ అయితే అసలు ఇబ్బందే అవసరం లేదు.
ఇలాగ ఇక్కడ టాయిలెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నానంటే రూమ్స్లో కాకుండా ఇలా జనరల్ టాయిలెట్స్ ఉన్నాయని చెప్తున్నానండి. అది కాకుండా మీ రూమ్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యే లోపు మీకు ఏదైనా ఎమర్జెన్సీ కానీ ఉంటే యూజ్ చేసుకోవచ్చు కదా అని జస్ట్ ఇన్ఫామ్ చేస్తున్నాను మీకు. అలాగే ఇలాగ లగేజ్ ట్రాలీస్ కూడా ఇస్తున్నారు. లగేజ్ ఎక్కువ ఉన్నా మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇలా ట్రాలీలో ఈజీగా మీ లగేజ్ తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక కమెంట్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి information videos కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. Thank you.